సాధారణంగా మనము మన కుటుంబాల్లో ఎవరినైనా సరే మనం సరిగా అర్థం చేసుకోకపోతే వాళ్ళు చాలా బాధపడతారు కదా. అదేవిధంగా దేవుని కూడా మనము సరిగా అర్థం చేసుకోకపోతే దేవుడు కూడా బాధపడతాడు. మనం ఎందులో దేవుణ్ణి అపార్థం చేసుకుంటూ ఉంటామంటే, అన్ని విషయాలు మనము ఏసైకి చెప్పుకోలేము. కొన్ని విషయాల్లోకి దేవుణ్ణి తీసుకుని వచ్చి అందులోనే పరిమితం చేస్తాం. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం, కానీ ఆ ప్రార్థన నా జీవితం నెరవేరుతుందని చెప్పేసి మనం నమ్మలేము. ఉదాహరణకి మనము ప్రార్థన చేస్తాము, నాకు బాగుపడాలి, స్వస్థపడాలి అని అనుకుంటాం. కానీ మళ్ళీ మనము దేవుని కన్నా ఎక్కువగా డాక్టర్స్ మీద ఆధారపడుతూ ఉంటాం. మనకి ఉద్యోగం రావాలని దేవుని దగ్గర ప్రార్థన చేస్తాము, కానీ ఎక్కువగా రికమెండేషన్ మీద ఆధారపడుతూ ఉంటాం. అదేవిధంగా మన కుటుంబాల్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, చాలాసార్లు మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి కొంతవరకే పరిమితి ఉన్నట్లుగా మనం చూస్తాం. కానీ దేవుడు ఏ స్థితికైనా చాలిన దేవుడు అని చెప్తున్నాడు. మనకు అది ఎలా అర్థమవుతుంది అంటే, ఏసయ్య పశువుల పాకలో పుట్టాడు అంటే ఆయన ఏ స్థితిలోకైనా రాగల దేవుడు అని ఈ క్రిస్మస్ రోజున నువ్వు అర్థం చేసుకుంటే అదే నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ అవుతుంది. దేవుడి వాక్యం దీవించును గాక.